సో ఈ రెండు బేసిక్ కన్సర్న్స్ చాలా మంది కపుల్స్ కి ఉంటాయి. IVF ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు అనే దాని గురించి కూడా. ఈ ప్రాసెస్ లో మళ్ళీ ఎగ్స్ తో సంబంధం లేదు ఇంకా.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
IVF treatment కి వెళ్ళాలనుకునే కపుల్ చాలా మందికి ఉండే భయం ఏంటంటే IVF process అనేది చాలా పెయిన్ఫుల్ ఉంటుంది అండ్ IVF process అనేది చాలా టైం పడుతుంది. సో ఈ రెండు బేసిక్ కన్సర్న్స్ చాలా మంది కపుల్స్ కి ఉంటాయి. హలో అండి, I'm Doctor Kavitha, consultant gynecologist and fertility specialist, Indira IVF Karimnagar branch. ఈ రోజు ఈ వీడియోలో మనం IVF process అసలు ఎలా జరుగుతుంది, ఏమేం స్టెప్స్ ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా IVF process complete అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు అనే దాని గురించి కూడా. సింపుల్ గా IVF ని 3 స్టెప్స్ గా డివైడ్ చేయొచ్చు. So initial step is evaluation of the couple, and second is egg pickup, third is embryo transfer. So ఎవరైతే కపుల్ IVF treatment తీసుకోవడానికి డిసైడ్ అవుతారో వాళ్ళు IVF centre కి విజిట్ చేసినప్పుడు మొదటగా ఇద్దరికి ఇవాల్యుయేషన్ అనగా బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేయించడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్స్ రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ఎగ్ పికప్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఎగ్ పికప్ ప్లాన్ చేసినప్పుడు ఫీమేల్ పార్ట్నర్ని పీరియడ్ రెండవ రోజున పిలవడం జరుగుతుంది. ఈ పీరియడ్ రెండవ రోజున పిలిచినప్పుడు తనకి బేస్ లైన్ స్కాన్ అనేది ఒకటి చేస్తాం. ఈ బేస్ లైన్ స్కాన్ లో ఈచ్ సైడ్ ఓవరీస్ లో ఎన్ని ఫాలికల్స్ లేదా ఎగ్స్ కనిపిస్తున్నాయి అనేది నంబర్ చెక్ చేస్తాము. అదేవిధంగా ఈచ్ ఫాలికల్ మెజర్మెంట్ కూడా తీసుకుంటాం అన్నమాట. సో ఈ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత డే 2 నుంచి అప్రాక్సిమేట్ గా 10 to 12 days IVF injections అంటే ఎగ్ గ్రోత్ కి సంబంధించిన హార్మోన్ ఇంజెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎగ్స్ అనేవి లేదా ఫాలికల్స్ అనేవి కావలసిన సైజ్ కి రీచ్ అయినప్పుడు ఫైనల్ మెచ్యూరిటీ కోసం ట్రిగర్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చిన దగ్గర నుంచి 36 అవర్స్ తర్వాత ఎగ్ పికప్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్ పికప్ అనేది వెరీ మైనర్ ప్రొసీజర్, మైనర్ ఓటీలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా షార్ట్ జనరల్ అనెస్థీషియా ఇస్తాము. ఒక 15 to 20 minutes process. Procedure అయిపోయిన తర్వాత lady half an hour to 45 minutes లో కాన్షియస్లోకి వస్తుంది. అండ్ తర్వాత తన నార్మల్ రొటీన్ డైట్ కానీ అన్ని రెజ్యూమ్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ డిశ్చార్జ్ కూడా సేమ్ డే ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నో రెస్ట్రిక్షన్స్, ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కానీ కంప్లీట్ బెడ్ రెస్ట్ కానీ అలాంటివి ఏం అవసరం లేదు. అండ్ తన డైలీ రొటీన్ యాక్టివిటీస్ కూడా చేసుకోవచ్చు. సో ఆ పికప్ అయిన రోజున ఎగ్స్ అనేవి ఎన్ని నంబర్ ఆఫ్ ఎగ్స్ వచ్చాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది మనకి అదే రోజు తెలుస్తుంది. అదే టైంలో హస్బెండ్ స్పర్మ్స్ కూడా తీసుకొని రెండింటిని ఇక్సీ పద్ధతిలో కలుపుతాము. సో ఫర్టిలైజ్ అయిన ఎగ్ని మనం 5 డేస్ కల్చర్లో ఉంచుతాం అనమాట. 5 డేస్ తర్వాత మనకి తయారైన బేబీని ఎంబ్రియో అంటాం. సో ఈ తయారైన ఎంబ్రియోస్ అన్నిటినీ కూడా most of the time freeze చేసేసుకుంటాం, అంటే స్టోర్ చేసేసుకుంటాం. సో ఇది egg pickup and embryo formation వరకు. అండ్ నెక్స్ట్ స్టెప్లో ఫీమేల్ని నెక్స్ట్ పీరియడ్కి పిలుస్తాం అనమాట. మళ్ళీ డే 2న నెక్స్ట్ పీరియడ్కి పిలుస్తాం. అప్పుడు ఈ ప్రాసెస్లో మళ్ళీ ఎగ్స్తో సంబంధం లేదు, ఇంకా యూట్రస్ గర్భాశయం ఎలా ఉంది, గర్భాశయం లైనింగ్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకుంటాము. ఆ లైనింగ్ని పెంచడం కోసం పీరియడ్ డే 2 నుంచి ఇనీషియల్గా ఒక 10 to 12 days medication ఉంటుంది. ఇవన్నీ కూడా ఓరల్ మెడికేషన్, ఇంజెక్షన్స్ ఏమి ఉండవు. సో ఓరల్ మెడికేషన్ డే 2న స్టార్ట్ చేసుకొని మళ్ళీ తన ఎండోమెట్రియం లైనింగ్ ఇవాల్యుయేషన్ కోసం 10 డేస్కి కానీ 11 డేస్కి కానీ పిలవడం జరుగుతుంది. గర్భాశయం యొక్క లైనింగ్ అనేది ప్రాపర్ కరెక్ట్ కావాల్సిన థిక్నెస్కి వచ్చి దానికి బ్లడ్ సప్లై కూడా కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఆ లైనింగ్ అనేది బేబీని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు. సో ఆ టైంలో ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఇది IVF process అనేది step by step. Embryo transfer చేసిన తర్వాత 15 డేస్కి మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ నెగిటివ్ అనేది బీటా హెచ్సిజీ అనే బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. సో ఈ హోల్ ప్రాసెస్కి అప్రాక్సిమేట్గా 2-2.5 months time పడుతుంది. So initial evaluation, egg pickup and embryo transfer, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి maximum 2-2.5 months time పడుతుంది. అండ్ పెయిన్ఫుల్ ప్రాసెస్ అయితే అసలు కాదు. ఒక్క IVF injections తీసుకునే టైంలో మాత్రం మినిమం డిస్కంఫర్ట్ ఉంటుంది. That's it. ఇదండి IVF process. For more information and free consultation, kindly visit your nearby Indira IVF center. Thank you.
For more information, visit our website www.indiraivf.com or call 1-800-309-4410. Keep following us and leave your fertility-related questions in the comments below and get answers from Indira IVF doctors.